పల్లెలోని ప్రజలు చాలా సంతోషంగా గడుపుతున్న క్షణాలలో ఆ పల్లెలో ఘోరమైన వ్యాధి వ్యాపించింది. పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ రోగాలతో క్షీణించిపోతున్నారు. ఇంటింటా కన్నీరు, నిరాశ మాత్రమే కనిపిస్తుంది. ఎవ్వరూ సహాయం చేయలేని పరిస్థితి. ఆ సమయంలో ఒకరోజు సాయంత్రం ఒక వృద్ధురాలు ఆ గ్రామంలో అడుగుపెట్టింది. చేతిలో కర్ర, మసక బట్టలు, జుట్టు వెండి వర్ణంలో మెరుస్తూ ఉంది. కానీ ఆమె ముఖంలో మాత్రం అపారమైన కరుణ, శాంతి కనిపిస్తుంది. గ్రామస్తులలో చాలామంది ఆమెను చూసి, ఇలాంటి సమయాల్లో మాకు వృద్ధురాలి సహాయం ఏమిటి అని నిర్లక్ష్యం చేశారు. కానీ ఒక చిన్న రైతు కుటుంబం మాత్రం ఆమెను గౌరవంగా ఆహ్వానించి నీళ్లు ఇచ్చి భోజనం పెట్టారు. ఆ వృద్ధురాలు చిరునవ్వుతో, మీరు చూపిన దయ వృధా కాదు, రేపు ఉదయాన్నే ఈ గ్రామానికి వెలుగు వస్తుంది అని చెప్తుంది. ఆ రాత్రి ఆ రైతుకి ఒక స్వప్నం వచ్చింది. అందులో వృద్ధురాలి స్వరూపం మార్చుకొని దివ్యమైన అమ్మవారిగా ప్రత్యక్షమై ఇలా పలికింది: నా పిల్లలారా, మీ భక్తి నన్ను కదిలించింది. నేను వృద్ధురాలి రూపంలో వచ్చి మీ మనసులు చూశాను. ఇకపై ఈ వ్యాధి మీ గ్రామాన్ని తాకదు అని చెప్తుంది. ఆమె చేతిలో ఒక అమృత కలశం ప్రత్యక్షమై ఆ కలశం నుండి వెలువడిన బంగారు జ్యోతి గ్రామమంతా వ్యాపించింది. ఉదయానికి ప్రజలు ఒక్కొక్కరిగా ఆరోగ్యంతో లేచి నడవడం మొదలుపెట్టారు. పిల్లల కళ్ళల్లో ఆనందం మెరిసింది. రోగాలన్నీ మాయమైపోయాయి. ప్రజలు ఉత్సాహంతో ఆలయం దగ్గర చేరి అమ్మవారిని కృతజ్ఞతలతో స్తుతించారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఆ రోజున గ్రామస్తులు అమ్మవారికి ఆరోగ్యోత్సవం నిర్వహిస్తూ ఆమె వృద్ధురాలి రూపంలో వచ్చిన కరుణను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఇందులో ముగింపు సందేశం ఏమిటంటే, దేవత ఎన్నో రూపాల్లో మనలను పరీక్షిస్తుంది. నిజమైన దయ, భక్తి ఉన్న చోట ఆమె ప్రత్యక్షమై కష్టాలను, రోగాలను నయం చేస్తుంది. గ్రామదేవత అమ్మవారి ఆలయంలో రాతితో చేసిన చిన్న విగ్రహమే ప్రజలకు మహాశక్తి. ప్రతిరోజు పల్లె వాళ్ళు భక్తితో పూజలు చేసేవారు. అమ్మవారికి నైవేద్యంగా పాలను సమర్పించేవారు. పూలను సమర్పిస్తూ అమ్మవారే మా కాపరి అని నమ్మేవారు. అది ఒక వానాకాల రాత్రి. ఆకాశం ఒక్కసారిగా గర్జించింది. మేఘాలు ఉగ్రరూపంలో ఆగ్రహంతో గిరగిరా తిరుగుతున్నాయి. పిడుగులు భూమిని కంపింపచేశాయి. అప్పుడే ఒక్కసారిగా ఒక భయంకర పిడుగు నేరుగా అమ్మవారి ఆలయం మీద పడింది.
గోపురం అగ్నిజ్వాలల్లో తగులుతున్నట్లయింది. ప్రజలు భయంతో పరుగులు తీశారు. అయ్యో, మా అమ్మవారు, మా ఆలయం అగ్నిజ్వాలల్లో దహించిపోతున్నాయా అని ఆర్తనాదాలు చేశారు. కానీ అదే క్షణంలో ఒక అద్భుతం జరిగింది. రాతి విగ్రహం ఒక్కసారిగా మెరిసింది. బంగారు వెలుగులు వెలుబుస్తూ జీవం ఉన్న అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. ఆమె కళ్ళల్లో అగ్నిజ్యోతి, చేతిలో త్రిశూలం, వెనుక దివ్యమంతమైన జ్వాలా కవచం. ఆమె స్వరం ఆకాశాన్ని కదిలించింది. అమ్మవారు ప్రజలతో, భయపడకండి నా పిల్లలారా, ఈ పిడుగు మీపై కాకుండా మీ రక్షణకై నాపై పడింది. ఇక మీదట మీ పల్లెను నా శక్తి కాపాడుతుంది అంటుంది. ఆ మాటలతో మండుతున్న అగ్ని మారిపోయింది. గ్రామం అంతా ప్రకాశవంతంగా మారింది. పల్లెవాళ్ళు ఆశ్చర్యంతో కళ్ళల్లో కన్నీళ్లు తెచ్చుకొని ఆనందంతో అమ్మవారికి జై అనే నినాదాలు చేస్తూ గంభీరంగా నినాదించారు. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం గ్రామంలో పిడుగు జాతర జరుపుతూ అమ్మవారి అద్భుతాన్ని స్మరించుకుంటూ వస్తున్నారు. ఇందులో ముగింపు సందేశం ఏమిటంటే, దేవత నిజమైన రక్షకురాలు. కష్టం ఎంత పెద్దదైనా ఆమె కరుణ అగ్నిని ఆర్పి భక్తుల హృదయాల్లో వెలుగును నింపుతుంది. గ్రామదేవత అమ్మవారు కేవలం ఆలయంలో ఉన్న విగ్రహం మాత్రమే కాదు, మన భక్తిలో, మన విశ్వాసంలో ఎల్లప్పుడూ జీవించే శక్తి. ఆమెను నిజమైన హృదయంతో పూజించిన చోట రోగాలు దూరమవుతాయి, పంటలు పుష్కలంగా పండుతాయి, ప్రజలందరూ ఐక్యమత్యంగా జీవిస్తారు. ఈ రోజు వరకు మనం విన్న కథలు ముగిసినా అమ్మవారి కరుణ ఎప్పటికీ ముగియదు. ఈ పవిత్రమైన ప్రయాణంలో నాతో చేరినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. అమ్మవారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు ఉండాలని కోరుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.